సర్కారు వారి పాట చిత్రం తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు న్యూ ప్రాజెక్ట్ కి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదు. దాంతో మహేష్ ఫ్యాన్స్ ఎంతగానో డిసప్పాయింట్ అయ్యారు. వారిని ఖుషీ చేసేలా సూపర్ అప్డేట్ వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మహేష్ త్రివిక్రమ్ కాంబో మూవీ ఎట్టకేలకు పట్టాలెక్కింది. SSMB 28 working టైటిల్తో నిర్మాణమవుతున్న ఈ చిత్రం సెప్టెంబర్ 12న అన్నపూర్ణ స్టూడియోస్లో రెగ్యులర్ షూటింగ్ ని ప్రారంభించింది. 3 రోజుల పాటు అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ ని పూర్తి చేసి రామోజీ ఫిలిం సిటీకి షిఫ్ట్ అయ్యింది ఈ మూవీ యూనిట్. ఆదివారం నుంచి కీలక ఘట్టాలను రామోజీ ఫిలిం సిటీలో షూట్ చేయనున్నారు. ఈ షెడ్యూల్ దాదాపు నెల రోజులు కొనసాగుతోందని తెలుస్తోంది. KGF fame fight masters Anbu Ariv compose చేసిన హై వోల్టేజ్ యాక్షన్ సీన్తో షూటింగ్ ని మొదలుపెట్టారు. ఈ చిత్రంలో అందాల భామ పూజా హెగ్డే కథానాయికగా నటించనుంది. SSMB 28 progress ఇలా ఉండగా మరోవైపు SSMB 29 కూడా ప్రీ ప్రొడక్షన్ వేగాన్ని పెంచింది. దర్శక ధీరుడు రాజమౌళి మహేష్ కాంబోలో ఈ చిత్రం రూపొందనున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో మహేష్ బాబు పాన్ ఇండియా ఎంట్రీ ఇస్తాడనుకుంటే అంతకు మించి పాన్ వరల్డ్ ఎంట్రీకి సిద్ధం చేస్తున్నాడు రాజమౌళి. ఈ చిత్రం గురించి గ్లోబ్ ట్రాటింగ్ అంటూ జక్కన్న పెట్టిన ట్వీట్ ఈ అంశాన్ని ధృవీకరిస్తోంది. ఏమైతేనేం ఫ్యాన్స్ కి మహేష్ ఇస్తున్న డబుల్ ట్రీట్ అదిరిపోయిందిగా.